హాయ్, హలో, నమస్తే, welcome back to our channel S S properties. నేను మీ అశోక్. చాలా కాలం తర్వాత మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. సో మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో ఒక సిఆర్డిఏ అప్రూవ్డ్ తోటి డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసిన వెంచర్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. సో వీడియో గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇబ్రహీంపట్నం నుండి మైలవరం వెళ్ళేటప్పుడు కొండపల్లికి వీటీపీఎస్ ఎంప్లాయీస్ కాలనీ దాటిన తర్వాత కొండపల్లి వస్తుందండి. కొండపల్లిలో సినిమా థియేటర్ ఉంటుంది రోడ్డు పక్కన. సో కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి సిఆర్డిఏ లేఅవుట్ ఇది. హైవేకి యాభై మీటర్ల దూరం అన్నమాట ఇది. వెంచర్లోకి వచ్చే రోడ్డు హైవేకి యాభై మీటర్లు మాత్రమే ఉంటుంది. చుట్టూతో ప్రకృతి అందాలు, మూడు వైపులా కొండలు ఉంటాయండి. చక్కగా ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అయినా కన్స్ట్రక్షన్ ప్లాట్ అయినా ఇక్కడ పర్చేజ్ చేయవచ్చు. ఎందుకంటే already roads, drainage, current, water tank అన్ని డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేశారండి. ఓల్డ్ లేఅవుట్ అయినప్పటికీ ప్లాట్లు అయితే ఉన్నాయి. సో వెంటనే కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకున్నా సరే మీకు మంచి ప్లాట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, సైట్ విజిట్ చేయాలనుకున్నవాడు స్క్రీన్ పైన నెంబర్ కనపడుతుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్టయితే మీకు సైట్ విజిటింగ్ చేపిస్తారు. సో అదేవిధంగా రేటు గురించి వీడియోలు ఎక్కడ చెప్పటం లేదండి. కేవలం రాజధాని మన అమరావతిని డిసైడ్ అయిన తర్వాత రేట్లు అనేవి ప్రతి వారము మారుతూనే ఉన్నాయి. ఏ వారము కూడా రేట్లు అనేవి స్టాండర్డ్గా లేవు. అందుకోసమే రేట్ అనేది ఇక్కడ కూడా మెన్షన్ చేయటం లేదు. సో మీరు కాల్ చేసే నాటికి ఏ రేటు ఉంటుందో ఆ రేటు మేము చెప్పడం జరుగుతుంది. ఎట్ ప్రజెంట్ ఆగస్టు ఫస్ట్ వరకు అయితే మాత్రం twenty seven thousand per square yard ఉందండి ప్రజెంట్. అది ఆగస్ట్ ఫస్ట్ వరకు మాత్రమే అంటున్నారు. సో ఫస్ట్ తర్వాత ఏ ప్రైజ్ అయితే ఉంటుందో ఆ ప్రైజ్ మీరు కాల్ చేసినప్పుడు మీకు వివరాలు చెప్పడం జరుగుతుంది. మనకి మినిమం నూట ఎనభై ఏడు గజాల నుంచి అయితే స్టార్టింగ్ అండి. సో ఇది పార్క్ అండి. ఇది చూస్తున్న పార్కు కంప్లీట్గా డెవలప్మెంట్ చేయాల్సి ఉంది.